Greenland ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపమిది. ఆర్కిటిక్, అట్లాంటిక్ మహాసముద్రాల మధ్య ఉన్న ఈ ద్వీపం భౌగోళికంగా ఉత్తర అమెరికా ఖండంలో భాగమైనప్పటికీ యూరోప్లోని డెన్మార్క్ ఆధీనంలో ఉంది గ్రీన్లాండ్. డెన్మార్క్లో ప్రావిన్స్ అయిన గ్రీన్లాండ్కు స్వయం ప్రతిపత్తి ఉంది. అయితే ఈ ద్వీపానికి చెందిన విదేశాంగ వ్యవహారాలు, రక్షణ, సహజ వనరులు అన్నీ డెన్మార్క్ చూస్తుంది. ఇరవై లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం గల గ్రీన్లాండ్ జనాభా యాభై ఏడు వేలు. ఈ ద్వీపంలోని ఎనభై ఐదు శాతం భూభాగంపై మూడు కిలోమీటర్ల మందంతో మంచు దుప్పటి కప్పుకుంది. అయితే గ్రీన్లాండ్లో రాగి, లిథియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. బ్యాటరీలు, ఎలక్ట్రిక్ వాహనాల్లో వీటి వినియోగం ఎక్కువ. ఈ కారణంగానే అమెరికా ఈ ద్వీపం మీద కన్నేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చాలా కాలంగా గ్రీన్లాండ్ స్వాధీనం గురించి మాట్లాడుతున్నారు. ట్రంప్ తొలిసారి అధ్యక్షునిగా ఉన్న రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో డెన్మార్క్లో భాగంగా ఉన్న గ్రీన్లాండ్ను కొనుగోలు చేయటం వీలవుతుందా అని తన స్నేహితులతో ఆలోచన పంచుకున్నారు. అయితే అప్పట్లోనే ఈ ప్రతిపాదనను గ్రీన్లాండ్ ఖండించింది. ట్రంప్ ఏప్రిల్ ఫూల్ జోక్ చేస్తున్నారనుకుంటా, కానీ ఇది సీజన్ కాదు అని గ్రీన్లాండ్ మాజీ ప్రధాని లార్స్ రాముస్సేన్ వ్యాఖ్యానించారు. మరోవైపు ట్రంప్ డెన్మార్క్ ప్రధాని ఫ్రెడరిక్సన్కు ఫోన్ చేసి గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకునే విషయంలో తాము సీరియస్ ఆలోచన చేస్తున్నామని పేర్కొన్నారు. అయితే దానికి ఫ్రెడరిక్సన్ అభ్యంతరం వ్యక్తం చేశారు. గ్రీన్లాండ్ అమ్మడంపై ఎలాంటి ఆసక్తి లేదని ఆమె తేల్చి చెప్పారు. తన ప్రతిపాదనను తిరస్కరించడంతో ట్రంప్ కోపంతో తన ప్రతిపాదనకు ఒప్పుకోకపోతే డెన్మార్క్ను ఆర్థికంగా శిక్షిస్తానని బెదిరించారు. అమెరికా అధ్యక్షుని బెదిరింపుతో డెన్మార్క్ ప్రభుత్వం దిగ్భ్రాంతికి గురైంది. గ్రీన్లాండ్ అమ్మకానికి లేదని, భవిష్యత్తులో అమ్మే ప్రసక్తే లేదని, అది తమ దేశ ప్రజల గౌరవానికి సంబంధించిన విషయమని ఆ దేశ ప్రధాని మ్యూట్ బౌరప్ ఎగిడే స్పష్టం చేశారు. గ్రీన్లాండ్ ఖనిజ సంపద విలువ సుమారు ఒకటి పాయింట్ ఒక ట్రిలియన్ డాలర్లుగా ఉండొచ్చని ఓ అంచనా. అయితే అమెరికా గ్రీన్లాండ్ను కొనుగోలు చేయాలంటే పన్నెండు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల నుంచి డెబ్బై ఏడు బిలియన్ డాలర్ల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుందని న్యూయార్క్ మాజీ ఆర్థికవేత్త డేవిడ్ బార్కర్ ఓ అంచనా వేశారు. అంటే ఈ విలువ భారతీయ కరెన్సీ ప్రకారం ఒక లక్ష కోట్ల నుంచి ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల వరకు ఉంటుందని చెప్పొచ్చు. వాస్తవానికి గ్రీన్లాండ్ను కొనాలనే అమెరికా ఆలోచన కొత్తదేమీ కాదు. పంతొమ్మిది వందల నలభై ఆరులో నాటి అమెరికా అధ్యక్షుడు హ్యారీ ట్రూమన్ వంద మిలియన్ డాలర్ల బంగారాన్ని కొనుగోలు చేయాలని అనుకున్నారు. కానీ ఆయన ప్రతిపాదనను డెన్మార్క్ తిరస్కరించింది. విదేశీ భూభాగాలను కొనుగోలు చేయటం అమెరికాకు కొత్తేమీ కాదు. గతంలో ఇటువంటి లావాదేవీలు జరిగాయి. ఫ్రాన్స్ నుంచి లూసియానా, రష్యా నుంచి అలస్కా, డెన్మార్క్ నుంచి యుఎన్ వర్జిన్ ఐలాండ్స్ని అమెరికా కొనుగోలు చేసింది. మరోవైపు ఈ ఏడాది మార్చిలో గ్రీన్లాండ్కు వచ్చిన అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. గ్రీన్లాండ్ను డెన్మార్క్ ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేస్తోందని వాన్స్ విమర్శించారు.